నమస్తే, welcome to lunch hour news. నేను సునీల్. ఇక నేడు ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం కానుంది. సాయంత్రం 5:30 గంటలకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ నివాసంలో పిఏసీ సమావేశం కానుంది. కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన తర్వాత ఏర్పడిన పరిస్థితి, ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి పేర్లపై చర్చించే అవకాశం ఉంది. ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా కాసేపట్లో కేజ్రీవాల్ ని కలవనున్నారు. కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన తర్వాత తొలిసారిగా వీరిద్దరూ భేటీ కానున్నారు. కొత్త సీఎం ఎంపికపై వీరిద్దరి మధ్య చర్చ జరగనున్నట్లు సమాచారం. ఢిల్లీ సీఎం పదవికి రేపు కేజ్రీవాల్ రాజీనామా చేయనున్నారు. అనంతరం ఆప్ శాసనసభాపక్ష సమావేశం జరగనుంది. కొత్త సీఎం ఎంపికపై ఈ మీటింగ్లో ఆప్ శాసనసభాపక్షం చర్చించనుంది. దేశ చరిత్రలోనే తొలిసారిగా నిజాయితీ నిరూపించుకునేందుకు తన పదవికి రాజీనామా చేస్తున్న మొదటి సీఎం arvind kejriwal అని చెప్పారు ఆప్ మంత్రి సౌరభ్ భరద్వాజ్. తమకు 60 మంది ఎమ్మెల్యేల బలం ఉందని, ప్రభుత్వ ఏర్పాటు కోసం త్వరలోనే లెఫ్టినెంట్ గవర్నర్ను కలుస్తామన్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఎలాంటి ఇబ్బంది లేదని, వారం రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని మంత్రి సౌరభ్ భరద్వాజ్ చెప్పారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి లైవ్ ద్వారా అందిస్తారు. గోపి.
ఎస్, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉన్న ముఖ్యమంత్రి arvind kejriwal ఇప్పుడు తాజాగా arvind kejriwal తన ముఖ్యమంత్రి పదవికి రేపు రాజీనామా చేయబోతున్నారు. తన రాజీనామా పత్రాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ కి అందించబోతున్నారు. సో తదుపరి నూతన ముఖ్యమంత్రిగా ఎవరుంటారు అన్న అంశానికి సంబంధించి ప్రస్తుతం ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయి. కేజ్రీవాల్ నివాసంలో ఆయనతో పాటు మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా భేటీ అయ్యారు. తదుపరి ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ రథసారథి ఎవరు, ముందుండి ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఎవరు ప్రభుత్వాన్ని నడిపిస్తారో, ఎవరిని ఎంపిక చేయాలి అన్న అంశానికి సంబంధించి ప్రస్తుతం ఈ ఇద్దరు నేతల మధ్య కూడా చర్చ జరుగుతోంది. రేపు ముఖ్యమంత్రి పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం 5:30 గంటలకి ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం అనేది జరగబోతోంది. కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలైన తర్వాత జరుగుతున్న తొలి సమావేశం ఇది. సో ఈ రోజు సాయంత్రం జరిగే సమావేశంలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అన్న అంశానికి సంబంధించి ఒక నిర్ణయం రావచ్చు. రేపు ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభ పక్ష సమావేశం కూడా జరగబోతోంది. ముఖ్యమంత్రి arvind kejriwal రాజీనామా చేసిన తర్వాత, రాజీనామా పత్రాన్ని ఎల్జీకి సమర్పించిన తర్వాత ఆప్ శాసనసభ పక్ష సమావేశం జరగబోతోంది. సో ఈ సమావేశంలో ఎమ్మెల్యేలంతా సుమారు 60 మంది సంఖ్యాబలం ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలకి ఢిల్లీలో 70 అసెంబ్లీ స్థానాలు, సో 60 స్థానాలకు పైగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. సో వారంతా కూడా తమ నూతన ముఖ్యమంత్రిని ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం కనిపిస్తోంది. ఇటు రాజీనామా చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్ళినా కూడా రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉంటుంది. సో తదుపరి ప్రభుత్వం రద్దు అవుతుంది కాబట్టి సో ఆ ఛాన్స్ ఇవ్వకుండా రాష్ట్రపతి పాలన రాకుండా ఆ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గా ఆయన స్థానంలో మరొకరిని ముఖ్యంగా ఉంచి పరిపాలన సాగిస్తూనే ఎన్నికల్ని ఫేస్ చేయాలని చెప్పి arvind kejriwal భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం Delhi liquor policy ED CBI కేసులో బెయిల్ వచ్చిన తర్వాత తాను నిజాయితీ పరుడు నమ్మితేనే ప్రజలు తనకు ఓటేస్తారు. సో ప్రజలు మళ్ళీ తనకు అధికారం ఇస్తేనే నేను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటాను, కానీ లేదన్నట్లయితే కనుక ఆ పదవి నేను తీసుకోనంటూ కూడా ఇప్పుడు కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నారు. అయితే దీన్ని ముఖ్యంగా కాంగ్రెస్ కానీ, ఇటు ఢిల్లీ కాంగ్రెస్ కానీ, అలాగే బీజేపీ కానీ సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి పదవిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, ఎటువంటి అధికార హోదాని ఇవ్వలేదు కాబట్టి, అధికారం ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పింది కాబట్టి ఇప్పుడు ఈ రాజీనామా డ్రామాకి తెరలేపారు. పూర్తిగా ఒకవేళ ఇదే రాజీనామా 6 నెలల క్రితం ఎందుకు చేయలేదని చెప్పి కూడా బీజేపీ, కాంగ్రెస్, ఢిల్లీ కాంగ్రెస్ ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ వచ్చే ఫిబ్రవరిలో జరగాల్సిన ఎలక్షన్స్ కి సంబంధించి ముందస్తు ఎన్నికలు రావాలని చెప్పి కూడా అందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ చెప్తున్నప్పటికీ కూడా ఆ దశలో ముఖ్యంగా రాష్ట్రపతి పాలన, ఇటు ప్రభుత్వం రద్దు అయితే తదుపరి నెక్స్ట్ రాష్ట్రపతి పాలన ఇక్కడ అమలవుతుంది కాబట్టి సో రాష్ట్రపతి పాలన రాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉండే నెక్స్ట్ ఎలక్షన్స్ ని ఫేస్ చేయాలని చెప్పి కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుంది.
గోపి
అందులో భాగంగానే ఈ రోజు సాయంత్రం జరిగే రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో, అలాగే రేపు జరిగే శాసనసభ
ముఖ్యంగా ముఖ్యమంత్రి గాని ఉప ముఖ్యమంత్రి గాని ఇద్దరూ కూడా జైల్లో ఉన్నప్పుడు పార్టీని తమ భుజస్కంధాలపై మోసినటువంటి నేతలకే ఈ రోజు ఈసారి ముఖ్యమంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుంది.
సమావేశంలో కూడా నూతన ముఖ్యమంత్రి అభ్యర్థి ఎంపిక పైన చర్చ జరగబోతుంది.
వాళ్ళ పేర్లే ఉండొచ్చు. ముఖ్యంగా సౌరభ్ భరద్వాజ్, అతిషి గాని ఇలా చాలా మంది మంత్రులు భుజాన వేసుకుని పార్టీని ముందు నడిపించారు. సో వాళ్ళ పేర్లు ఉండే ఆస్కారం ఉందా? ఎవరి పేర్లు బయటకు వస్తున్నాయా?
ఎస్, ఆశావాహులు నెక్స్ట్ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎవరుంటారు అన్న అంశానికి సంబంధించి కూడా ఒక చర్చ జరుగుతోంది. ఇందులో భాగంగా మొదట ఉన్నది sunita kejriwal, కేజ్రీవాల్ భార్య. ఆవిడ ముఖ్యంగా రెవెన్యూ సర్వీస్ అధికారిని. సో పరిపాలనా పరంగా ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందన్న ఒక అనుభవం ఉంది. కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత సాధారణ ఎన్నికల్లో ముఖ్యంగా వివిధ రాష్ట్రాల్లో ప్రచార కార్యక్రమాల్లో ఇండియా కూటమి తరపున పాల్గొన్నారు. ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత ఎప్పటికప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడంలో సామాజిక మాధ్యమాల్లో కానీ లేక నిరసన కార్యక్రమాల ద్వారా కానీ sunita kejriwal ముందున్నారు. అయితే కుటుంబ వారసత్వం సంబంధించిన అంశం వెలుగులోకి వస్తుంది కాబట్టి సో సునీతా కేజ్రీవాల్ ని కేజ్రీవాల్ అనుమతిస్తారా లేదా అనేది మనం చూడాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ముఖ్యంగా అతిషి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మంత్రి. ప్రస్తుతం మనీష్ సిసోడియా ముఖ్యంగా అరెస్ట్ అయిన తర్వాత ఆ మనీష్ సిసోడియా పోర్ట్ఫోలియోస్ అన్ని కూడా అతిషి నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఆర్థిక శాఖ, అలాగే ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ తో పాటుగా పీడబ్ల్యూడి, ఈ విధంగా కీలక శాఖలకు సంబంధించిన బాధ్యతల్ని అతిషి నిర్వహిస్తుంది. కేజ్రీవాల్ కి అత్యంత సన్నిహితురాలు, నమ్మకస్తురాలు. సో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి బీజేపీని గట్టిగా టార్గెట్ చేయడంలో కానీ నిలదీయడంలో కానీ ముందుండే మహిళా నేత. సో అతిషి పేరు వినిపిస్తోంది. అలాగే కైలాష్ గెహ్లాట్ ప్రస్తుతం ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా ఉన్నారు, ఆయన కూడా సీనియర్ మంత్రి. కేజ్రీవాల్ మొదటి టెన్యూర్లో, రెండవ టెన్యూర్లో కూడా మంత్రిగా ఉన్నారు. అలాగే గోపాల్ రాయ్ ఉన్నారు, ఆయన పర్యావరణ శాఖ నిర్వహిస్తున్నారు. సో ఆయన పేరు కూడా వినిపిస్తోంది. అలాగే ముఖ్యంగా మైనార్టీ కమ్యూనిటీ నుంచి ఇమ్రాన్ ఖాన్ పేరు వినిపిస్తోంది. అలాగే ముఖ్యంగా మరొక మంత్రి సౌరభ్ భరద్వాజ్ ఇటీవల కేజ్రీవాల్ సిసోడియా అరెస్ట్ అయిన తర్వాత ఆయన కూడా మంత్రివర్గంలోకి వచ్చారు. సో ఆయన పేరు కూడా వినిపిస్తుంది. సో ఇప్పటి వరకు ఎవరిని ఎంపిక చేస్తారో అన్న అంశానికి సంబంధించి స్పష్టత లేనప్పటికీ చాలా సీనియర్ నేతల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. సో అంతిమంగా ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభ పక్ష సమావేశంలోనే తదుపరి ముఖ్యమంత్రి ఎవరుండాలి అన్న అంశానికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. లేదు ఇప్పటికీ ఈ ప్రభుత్వాన్ని ఇక్కడితో ముగించి కేజ్రీవాల్ రాజీనామా చేస్తున్నారు కాబట్టి వారు కూడా తమ పదవులకు రాజీనామా చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్తారా, ఏం జరగబోతుంది అనేది రేపు స్పష్టత రాబోతోంది.
Okay Gopi.